సమగ్ర పోషక యాజమాన్య విధానంలో వ్యవసాయం చేయాలని రైతులు చెప్తారనమాట. సమగ్ర పోషక యాజమాన్య విధానం అంటే మనకి ఇంతకుముందు ఎప్పుడైనా మనం మిర్చి వ్యవసాయం చేస్తున్నప్పుడు ఇంటింటికి పాడి గేదెలు ఉండేవి. ఆ పాడి గేదెలు ఉన్నప్పుడు ఎకరానికి మనం ఎరువు తోలుకునేవాళ్ళం. దానివల్ల ఏమైందంటే భూమి సారవంతమయ్యేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనం కెమికల్ మీదనే ఎంతసేపటికి యూరియా, డిఏ, పొటాషియం మీదనే ఆధారపడి వ్యవసాయం చేస్తున్నాం అనమాట. దానివల్ల ఏమైందంటే భూమి యొక్క పిహెచ్ అంటాం, ఆ మధ్యగత సూచిక అనేది క్షీణించి జరిగి చౌడుగా మారుతుంది. లోపాలు వస్తూ ఉంటాయి, పోషక లోపాలు వస్తూ ఉంటాయి, పురుగు కానీ తెగుళ్ళు కానీ ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే సాయిల్ ఫిక్సేషన్ అనేది జరిగింది. అందుకోసమనే మన కంపెనీ ఏం చేసిందంటే సమగ్ర పోషక యాజమాన్య విధానంలో మొక్కకు కావాల్సినటువంటి పదహారు రకాల పోషకాలను అందించడానికి ఇట్లా న్యూట్రిషన్ కిట్ అని తయారు చేసి ఇస్తున్నారన్నమాట రైతు వారిగా. ఇది అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. కానీ మనకి మిర్చి అనేది ఏంటంటే వాణిజ్య పంట కాబట్టి దీనికి వాడుకుంటే మనకి పోషకాలు అనేవి ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి ఇది ఆరు నెలల క్రాప్ కాబట్టి ఇది వాడుకున్నట్టయితే ఎటువంటి పోషక లోపాలు రానియదు. దీంట్లో మనం ఇచ్చేది ఏంటంటే మనకి మైక్రోన్యూట్రియంట్ అగ్రోమిన్ సాయిల్ అని ఉంటుంది, అదొక పది కేజీలు.
కడదాపన కడదాపన ఉందా? అనదా
క్యాల్బోర్, క్యాల్బోర్ అంటే calcium, sulphur, boron, magnesium, potash కూడా ఉంటుంది.
లేదు కదా దగ్గర లేకపోతే ఇదే
కానీ ఈ మూడు పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట ఆర్గానిక్ ఫార్మేషన్లో.
ఎరీస్ వాళ్ళదే
తర్వాతకి ఎండోమైకో అని ఇస్తాం మనం, వ్యామ్. ఇది వ్యామ్ అంటే వాస్కులర్ యాజ్వాస్కులర్ మైకోరైజ్ అని ఒక శిలీంద్రం. ఈ శిలీంద్రం ఏంటంటే మనం వేసేటటువంటి అన్ని రకాల పోషకాలు, మనం ఏది యూరియా వేసి, డిఏపి వేసినా, పొటాష్ వేసినా, తర్వాతకి మీరు సిఎంఎస్ వేసినా, ఏది వేసినా అది మొక్క డైరెక్ట్ తీసుకోదు.
బ్యాక్ అడక్క నాకు మనిషి లేదు అట్లా. ఏది వస్తాడా? ఆడ జ్వరం అయింది అతనుడు. ఈ అబ్బాయి అతనుడుగా ఇద్దరు తోలు ఏముంది ఆడారు.
అది భూమితో రియాక్షన్, అంటే భూమితో కలిసి మొక్క తీసుకున్న రూపంలో మారాలి.
ఏం చేసిన ఇవాళ ఏం చేసినా ఏ దాంట్లో పత్తిలో కొద్దిగా ఉంటే అది దూరి మా సగం అట్టే ఉంది, అది బెరసపోతుంది.
దాన్ని మొక్కకు అందించడానికి ఈ వ్యామ్ అనేది ఎక్కువ ఉపయోగపడుద్ది. దాంతోపాటుగా వేరు కుళ్ళుడు, వేరు ఫంగస్,
మాట్లాడమాకు నువ్వు.
కాడికి వచ్చింది నేను వచ్చి తెలియని రేపు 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 ఊరు రేపు మంచి
వేరు తెగుళ్ళు కూడా రాకుండా ఆపిద్ది అనమాట. ఎండోమైక్ అని ఉంటుంది, అది కూడా ఇందులోనే మనం ఆ బ్యాగ్ ఇస్తాం. తర్వాత మ్యారినో, మ్యారినో అంటే ఏంటంటే ఇది సముద్ర నాసు నుంచి తయారు చేస్తారనమాట.
సాయంత్రం పోతాం, సాయంత్రం
సీవీడ్ అంటారు, సముద్ర నాసు నుంచి తయారు చేసింది.
అయిపోతుంది. ఇదే ఆగా కాడి పెడుతుంది సగం అయింది.
దీంట్లో ఆర్గానిక్ పర్సంటేజ్ అంటే ఆర్గానిక్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది.
తోలేరా?
మొక్కకు కావాల్సినటువంటి పదహారు రకాల పోషకాలు కూడా ఆర్గానిక్ రూపంలో ఇవ్వటం వల్ల ఇది అది కూడా ఒక రెండు కేజీలు ఈ బ్యాగ్లోనే ఇస్తాం. అట్లా ఇవ్వడం వల్ల మనకు వేరు వ్యవస్థ మంచి డెవలప్మెంట్ అయితే వేరు కుళ్ళుడు కూడా మనకి అంటే ఎండోమైక్ ఉండటం వల్ల ఆపిద్ది.
సరిపోతుంది నీకు వర్షం తోలుకుంటే రాబోయే
ఈ మ్యారినో వల్ల మనకి పోషక లోపాలు అనేది సవరిస్తుంది అనమాట. భూమి సారవంతం అవుతుంది, గుల్లబారిద్ది, ఎటువంటి పోషక లోపాలు రానేది. అది ఇట్లా కిట్టు రూపంలో మన కంపెనీ తయారు చేసి ఇస్తున్నారు. ఇది వాడుకోండి, ఎకరానికి బాగుంటుంది. ఇది పదిహేడు కేజీల రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది, ఒక ఎకరానికి వాడుకోవాలన్నమాట. దాంతోపాటు మీరు స్ప్రే చేసేటప్పుడు కూడా చాలా బ్రాండ్ మందులు వాడుకోండి, కెమికల్ వాడుకుంటే మనకు బాగుంటుంది.
సగం తోలిండు దాంట్లో మూడు ఎకరాల్లో తెలివే అటమైపోయింది, ఇటు సగం తోలిండు.
ఒకేసారి బయో వాడితే మనకి బుగ్గ రావడం జరుగుతూ ఉన్నాయి, కొమ్మ కుళ్ళుడు మీకు ఇటువంటివి వస్తూ ఉంటాయి అన్నమాట.
అయిపోతుంది, కందనాడు అయిపోతుంది.
ఓకే అండి, thank you.
ఎత్తు లేదు.